హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు కొత్త శకం అయితే ప్రారంభమైందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముఖ్యంగా 2018 నుండి పెండింగ్ బకాయిల చెల్లింపులకి మోక్షం అయితే లభించింది. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు అయితే రాబోతుంది. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి మన ఛానల్ని. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకి మంచి రోజులైతే వచ్చేసాయని చెప్పక తప్పదండి. గత 5 ఏళ్లుగా 2018 నుండి 2025 వరకు చెల్లించాల్సిన డిఏడిఆర్ బకాయిలు మరియు పలు వేతన బిల్లులు చివరికి మోక్షమైతే పొందాయి. అయితే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఉద్యోగి యొక్క బకాయిల వివరాలను వారి బ్యాంక్ ఖాతాలో నేరుగా జమ చేస్తూ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలని ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకైతే సాగుతోందండి. క్రిస్మస్ పండుగకు ముందే కొన్ని కీలక బిల్లులు మొత్తాలు కూడా ఉద్యోగుల ఖాతాల్లో క్రెడిట్ అవ్వటం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ వర్గాల్లో ఒక ఆనంద వాతావరణాన్ని అయితే నెలకొల్పిందండి. ఇక సిపిఎస్ ఉద్యోగులకు కూడా బంపర్ గుడ్ న్యూస్ అయితే వచ్చింది. రాష్ట్ర సచివాలయ సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన 60 నెలల డిఏ బకాయిలు పూర్తిగా చెల్లించారు. గత వైకాపా హయాంలో ఈ బకాయిలను ఇచ్చినట్లు చూపించి జీతాల నుండి ఆదాయ పన్ను, ఇన్కమ్ ట్యాక్స్ను కూడా మినహాయించినట్లు ఆరోపణలు వచ్చాయి. అయితే కొత్త ప్రభుత్వం ఉద్యోగుల న్యాయం కోసం ముందడుగు వేసి వారి హక్కుగా ఉన్న బకాయిలను సూటిగా నగదు రూపంలో చెల్లించేసిందండి. మొత్తం 4 కోట్ల రూపాయలు సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయబడ్డాయి. ఇక ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి కృతజ్ఞతలు కూడా తెలపడం జరిగిందండి. ఇంకా ఇతర సిపిఎస్ ఉద్యోగులకు కూడా బకాయిలు చెల్లించాలని ఈ సందర్భంలోనే విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. ఇక గత వైకాపా పాలనలో అనేక మంది సిపిఎస్ ఉద్యోగులు హైకోర్టులనైతే ఆశ్రయించాల్సిన పరిస్థితి ఏర్పడిందండి. 2024 మే 10న సచివాలయ ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించగా తర్వాతే కొంతమంది ఉద్యోగులకి ఈ బకాయిలు చెల్లించబడ్డాయి. ప్రభుత్వం స్వయంగా ముందడుగు వేయకుండా ఉద్యోగులను కోర్టుల చుట్టూ తిప్పడం గత ప్రభుత్వ వైఫల్యంగా విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఇక జూలై 2018 డిఏ 2021 జనవరి జీతంతో కలిపి వైకాపా ప్రభుత్వం చెల్లించింది. కానీ బకాయిలు మాత్రం గాలికొదిలేసిందండి. జనవరి 2019 డిఏ 2021 జూలై జీతంతో కలిపి చెల్లించారు. కానీ దాని ముందు ఉన్న బకాయిలను కూడా చెల్లించలేదు. మొత్తం 60 నెలల బకాయిలు ఈ రెండు డిఏల ద్వారా పేరుకుపోయాయి. అయితే ఈ చెల్లింపుల విధానం చూస్తే సిపిఎస్ ఉద్యోగులకి 90% నగదు రూపంలోనూ, 10% మాత్రమే ప్రాన్ ఖాతాకు జమ చేయడం అయితే జరుగుతుందండి. అయితే గత వైకాపా ప్రభుత్వం వీటిని పిఎఫ్ లేదా జీపీఎఫ్ ఖాతాలో జమ చేసినట్లు చూపించి వెనక్కి తీసుకుందని ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఇతర ఉద్యోగ బకాయిలు పిఎఫ్, జీపీఎఫ్ ఖాతాలకి సర్దుబాటు చేయాల్సినప్పటికీ వారు కూడా పూర్తిగా పొందలేకపోయారండి. అయితే ఈ పెండింగ్ బకాయిల భారీ భారం అనే చెప్పవచ్చు. డిఏ బకాయిలు ప్లస్ పిఆర్సీ బకాయిలు కలిపి ఉద్యోగులపై మొత్తం 25,000 కోట్లకు పైగా బకాయిలు అయితే మొత్తానికి పేరుకుపోయాయి. అయితే గత వైకాపా ప్రభుత్వం కరోనా కారణంగా 2020 జనవరి, 2020 జూలై, 2021 జనవరి డిఏలను ఫ్రీజ్ చేసిందండి. అంటే కేంద్రం కూడా నిలిపివేసింది. తద్వారా రాష్ట్రాలు కూడా ఈ బకాయిలను ఫ్రీజ్ చేయడం జరిగింది. అప్పటి నుండి 2021 జూలై డిఏలు కూడా పెండింగ్లో అయితే ఉండిపోయాయి. మొత్తం మీద ఈ కూటమి ప్రభుత్వం కొత్త దశనైతే ప్రారంభించిందండి. కొత్త ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమాన్ని అత్యున్నత ప్రాధాన్యంగా తీసుకొని గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల పేరుకుపోయినటువంటి అన్ని బకాయిలను దశల వారీగా క్లియర్ చేస్తూ ముందుకైతే సాగిపోతుంది. సకాలంలో జీతాలు చెల్లించడం, సిపిఎస్ వాటాలు ప్రతి నెల చెల్లింపు, అదేవిధంగా బకాయిల పరిష్కారం ఇవన్నీ కూడా ఇప్పుడు వాస్తవంగా అవుతున్నాయండి. ఇకపై ఉద్యోగులు 1వ తేదీన జీతం పొందుతారు. పెండింగ్ బకాయిలు కూడా సక్రమంగా వారి ఖాతాల్లో జమ అవుతూ ఉంటాయండి. ఇక ఉద్యోగ పెన్షన్ల సంతోష వాతావరణం అయితే నెలకొంది. ఎన్నో సంవత్సరాలుగా ఎదురుచూసిన బకాయిల చెల్లింపులు మొదలవడంతో ఉద్యోగుల గుండెల్లో కొత్త ఆశాజ్వాలలు అయితే వెలుగుతూ ఉన్నాయి. ఉద్యోగ సంఘాలు కూడా చెబుతున్నాయండి, ఇది కేవలం డబ్బులు కాదు, ఇది మన శ్రమకు లభించినటువంటి గౌరవం అని చెప్పి. మొత్తం మీద కూటమి ప్రభుత్వం ఉద్యోగుల న్యాయం కోసం ముందడుగైతే వేసింది. గతంలో పేరుకుపోయిన డిఏపిఆర్సీ, సిపిఎస్ బకాయిలను విడతల వారీగా క్లియర్ చేస్తూ ఉద్యోగ వర్గాలకి ఒక కొత్త ఊపిరినైతే నింపుతోందండి. ఈ మార్పు కేవలం ఆర్థికంగానే కాదు, ఉద్యోగుల విశ్వాసం కూడా పునరుద్ధరించే శకమని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ తోటి ఉద్యోగ మిత్రులకి మరియు పెన్షన్ మిత్రులకి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఇలాంటి తాజా అప్డేట్స్, జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.